గ్రామాల్లో పెరట్లో ఆకుకూరలు, కూరగాయలు పెంచుకోవటం సాధారణం. కానీ పట్టణాల్లో నివసించేవారు ఇలాంటి అవకాశం కోసం ఎటు వెళ్తారు? దీనికి చక్కటి పరిష్కారం మిద్దెపై సేద్యం. పట్టణవాసులు ఇప్పుడు తమ ఇంటి డాబాలపై కుండీల్లో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు పెంచుకుంటున్నారు. దీనివల్ల రోజువారీ ఒత్తిడి నుంచి ఉపశమనం పొందటమే కాక సొంతంగా పండించిన ఆహారం తినడం ద్వారా సంతృప్తి కూడా కలుగుతుంది. ఇలాంటి వారిలో ఒకరైన Karimnagarకు చెందిన యుగంధర్ జనగాని మిద్దె తోట సేద్యం గురించి దూరదర్శన్ ప్రత్యేక కథనంలో చూద్దాం.
Karimnagarకు చెందిన యుగంధర్ జనగాని ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో గత ముప్పై ఏళ్లుగా ఉద్యోగం చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి పచ్చని మొక్కలు, చెట్లపై ఆసక్తి ఉన్న యుగంధర్ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న సమయంలో మిద్దె తోట ఏర్పాటు చేయాలనే ఆలోచనను Karimnagarకు బదిలీ అయిన తర్వాత సాకారం చేశారు. హైదరాబాద్లో నర్సరీ నుంచి కొన్ని మొక్కలు తెచ్చిన ఆయన Karimnagarలో తన ఇంటిని చిన్న వ్యవసాయ క్షేత్రంగా మార్చారు. ప్రస్తుతం యుగంధర్ తన ఇంటి డాబాపై నాలుగు వందలకు పైగా రకాల మొక్కలను పెంచుతున్నారు. ఇందులో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలు, పూల మొక్కలు ఉన్నాయి. ఆయన తన భార్యతో కలిసి ప్రతిరోజు కనీసం ఒక గంట ఈ మొక్కల సంరక్షణకు కేటాయిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. మార్కెట్లో రసాయనిక ఎరువులతో కలుషితమైన కూరగాయలు, పండ్లు విక్రయిస్తున్న నేపథ్యంలో యుగంధర్ స్వయంగా తయారు చేసిన జీవామృతం, సేంద్రియ ఎరువులతో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఇంట్లో మిగిలిన కూరగాయల తొక్కలు, ఎండిన ఆకులు, ఇతర వ్యర్థాలతో ఎరువులు తయారు చేసి మొక్కలకు వేస్తున్నారు. ఇది డబ్బు ఆదా చేయటమే కాక ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందిస్తోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో యుగంధర్ జనగాని మాట్లాడుతూ రసాయనిక అవశేషాలతో కూడిన ఆహారం తీసుకోవటం వల్ల ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారన్నారు. పచ్చదనం తగ్గటం వల్ల గ్లోబల్ వార్మింగ్ పెరుగుతోందని తెలిపారు. శారీరక శ్రమ లేకపోవటం, మానసిక ఒత్తిడి వంటి సమస్యలకు మిద్దె తోట ఒక మంచి పరిష్కారమని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ డాబాలపై మిద్దె తోట ఏర్పాటు చేసుకుంటే ఆరోగ్యం, ఆనందం, ఉత్సాహంతో జీవించవచ్చని అభిప్రాయపడ్డారు.
ఇక్కడ మా సొంత ఇల్లు ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. చేసుకుని వాటి మీద మా సొంతంగా కూరగాయలు పండించుకోవాలి, మాకు కావాల్సిన మొక్కలు మా ఇంటి మీదనే పెంచుకోవాలి. పూల మొక్కలు అయితేనేమి, కూరగాయ మొక్కలు అయితేనేమి, ఆకుకూరలు అయితేనేమి, అవి మా ఇంటి నుంచే సేంద్రియ పదార్థాల ద్వారా, అదే ఆర్గానిక్ ఫుడ్ ద్వారా పెంచుకోవాలనే ఉద్దేశంతో మేము మిద్దె తోటలు పెట్టుకున్నాము. అది రెండు వేల ఇరవై సంవత్సరంలో పెట్టుకున్నాము. చిన్న చిన్నగా ముందు చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే ఈరోజు మా ఇంటి మీద నాలుగు వందల పైన మొక్కలు ఉన్నాయి, ఔషధ మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, దాంతోపాటు పూల మొక్కలు ఉన్నాయి. మన ఎన్విరాన్మెంట్ మనం కాపాడుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే అని నేను చెప్పదలుచుకున్నాను నా ఉద్దేశంగా.
మిద్దె తోట ద్వారా యుగంధర్ శ్రమకు మించిన ఫలితాన్ని పొందుతున్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.